బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో సిట్ బృందం చేపట్టిన విచారణ ముగిసింది. దాడి ఘటనపై పలు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులను దాడి సమయంలో తీసిన వీడియోలు సిట్ పరిశీలించింది. ఇక 7 గంటల పాటు సుదీర్ఘ విచారణ చేపట్టిన బృందం అదనపు సెక్షన్లు చేర్చే యోచనలో ఉంది. పులివర్తి నానిపై దాడి జరిగిన ప్రాంతంలో పాటు కూచువారిపల్లిలో విచారణలో సెక్యూరిటీ టీం విఫలంతో పాటు పలు అంశాలను సిట్ గుర్తించింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి గోపి ఫోన్ ద్వారా అందిస్తారు. గోపి, అంటే తిరుపతిలో ముగిసిన సిట్ విచారణకు సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి? విచారణలో ఎలాంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి?
సంపత్, చంద్రగిరి నియోజకవర్గంలో పోలింగ్ రోజు 13వ తారీఖున సాయంత్రం 6 గంటల తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే ఒకసారి కూచివారిపల్లి కావచ్చు, రామిరెడ్డిపల్లిలో పెద్ద ఎత్తున వైసీపీ టీడీపీ నేతల మధ్యన చెలరేగిన వివాదం పెద్ద ఎత్తున ఘర్షణల వరకు కూడా దారితీసింది. ఇల్లు తగలబెట్టుకున్నారు. అదే స్థాయిలోనే అక్కడికి వెళ్ళినటువంటి మోహిత్ రెడ్డి వాహనాన్ని, వైసీపీ అభ్యర్థి వాహనాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అదే స్థాయిలోనే తగలబెట్టడం జరిగింది. దాని తర్వాత మరుసటి రోజు 14వ తారీఖున ప్రత్యర్థులు అంటే రివెంజ్ తీర్చుకోవడానికి మొత్తం కూడా 14వ తారీఖున టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని పైన మహిళా యూనివర్సిటీలో అటాక్ చేయడం జరిగింది, మర్డర్ అటెంప్ట్ చేయడం జరిగింది, మారణాయుధాలతో దాడి చేశారు. వీటన్నిటిపైన కూడా విచారణ జరిపినటువంటి సిట్ ఇవాళ చాలా కీలక అంశాలని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ ఉదయం కూడా మనతో మీడియాతో మాట్లాడుతూ సిట్ చీఫ్ ఏదైతే ఉన్నారో ఇక్కడ డిఎస్పీ స్థాయి అధికారి రవి మనోహరాచారి కొన్ని కీలక విషయాలు బయట పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా నివేదిక రూపంలో అధికారులు అంటే సిట్ చీఫ్ కి అందజేస్తామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కూచివారిపల్లిలో మొదటిసారి ఘర్షణలు జరిగాయి. ఆ రోజు అక్కడ జరిగిన పరిణామాలు, అక్కడ టోటలీగా సెక్యూరిటీ ఫెయిల్యూర్ అయింది, దానికి సంబంధించిన కూడా వివరాలు సేకరించడం జరిగిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే స్థాయిలోనే అక్కడ వెళ్ళిన సమయంలో అక్కడ గ్రామస్తులు కూడా కొన్ని కీలక అంశాలని సిట్ అధికారులకు చెప్పడం జరిగింది. అంటే పోలింగ్ బూత్ లో ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం, దాని తర్వాత రామిరెడ్డి గారిపల్లిలో జరిగిన దాడులు, దాని తర్వాత పరిణామాలు, ఒకరిపైన ఒకరు ఆ కేసులు బనాయించుకోవడం, ఇవన్నీ కూడా సిట్ అధికారులు అంటే వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. కూడా ఇవాళ అంటే 7 గంటల పాటు సుదీర్ఘంగా అంటే ఉదయం 10 గంటల నుంచి కూడా స్టార్ట్ అయినటువంటి సిట్ అధికారుల ఏదైతే మొత్తం కీలక అంశాలన్నీ కూడా అంటే ముందుగా తిరుపతిలో ఉన్నటువంటి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ కి వచ్చినటువంటి అధికారులు రవి మనోహరాచారి సిట్ అధికారి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. ఆయన పూర్తిగా ఇప్పటి వరకు నమోదైన కేసుల విషయాలన్నీ కూడా ఆయన ఆరా తీశారు. అదే స్థాయిలోనే పద్మావతి యూనివర్సిటీలో నాని పైన దాడి జరిగిన అక్కడికి కూడా వచ్చి అక్కడ కూడా పూర్తిగా కూడా పరిశీలన చేశారు. ఎన్ని వాహనాలు ధ్వంసం చేశారు, అంటే భారీ గేట్స్ దాటుకొని ఎట్లా వందలాది మంది కార్యకర్తలు లోపలికి వచ్చారు, ఆ దుండగులు ఏ విధంగా లోపలికి వచ్చారు, వీటన్నిటిని కూడా ఆ సమయంలో ఆ భారీ గేట్స్ వద్ద ఉన్నటువంటి అంటే మెయిన్ గేట్ యూనివర్సిటీకి సంబంధించి మెయిన్ గేట్ వద్ద ఎవరు విధులు నిర్వహిస్తున్నారు, ఎందుకు అంతమంది వస్తూ ఉంటే స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ ఎలా లోపలికి పంపించారు, వాళ్ళు ఎందుకు చెకింగ్ చేయలేదు, లేదంటే ఏంటి దానికి లోపాలు కారణాలు, లేదంటే ఇందులో పోలీసు ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా, లేదంటే నిర్లక్ష్యం ఏమైనా ఉందా అని అన్ని కోణాల్లో కూడా అధికారులు అంటే వాస్తవాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఒక రిపోర్ట్ రెడీ చేసి ఇవాళ రాత్రి లోపల సిట్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఈసీకి నివేదికని సమర్పిస్తారు. పూర్తిగా కూడా ఈ చంద్రగిరి ఇష్యూకి సంబంధించి ఏదైతే రెండు ప్రాంతాల్లో మొదటి రోజు కూచివారిపల్లిలో దాడులు జరిగాయి 13వ తారీఖు 6 గంటల తర్వాత, రెండో రోజు పద్మావతి యూనివర్సిటీలో జరిగాయి.
Okay
ఈ రెండు ఘటనలకు సంబంధించిందే మొత్తం కూడా డిఎస్పీ స్థాయి అధికారి ఆయన రవి మనోహరాచారి ఆయన పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. ఆయనే ఇవాళ పూర్తి స్థాయిలో 7 గంటల పాటు విచారణ జరిపిన తర్వాత అన్ని ప్రాంతాలు తిరిగి అంటే గ్రౌండ్ లెవెల్లో ఆయన వెళ్ళి మొత్తం కూడా వాస్తవాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వాటన్నిటి కూడా రిపోర్ట్ రూపంలో రెడీ చేసి ఇవాళ సిట్ చీఫ్ కి అందజేసే అవకాశం అయితే ఉంటుంది.
okay
Sampath.
okay right, thank you Gopi.